అసలు హార్ట్ అటాక్ సైన్స్ అనేవి ఎలా ఉంటాయి? అండ్ గ్యాస్ట్రిక్ పెయిన్ అలాగే హార్ట్ పెయిన్కి డిఫరెన్స్ ఏంటి? అసలు ఎలా తెలుసుకోవాలి?
హార్ట్ అటాక్ సైన్స్ ఎలా ఉంటాయంటే, ఫస్ట్ ఛాతీలో నొప్పి.
హ్మ్.
నొప్పి అనేది ఎలా ఉంటుందంటే ఛాతీలో బరువుగా ఉండటం, ఛాతీ మొత్తం పట్టేసినట్టుగా ఉండటం, ఛాతీలోంచి నొప్పి ఈ భాగంలో నుంచి కొన్నిసార్లు వెనక భాగంలోకి వెళ్ళటం, దవడ భాగంలోకి వెళ్ళటం, లేకపోతే మనకి కింద భాగంలోకి వెళ్ళటం, అంటే పొట్ట భాగంలో కూడా కొన్నిసార్లు ఛాతీ నొప్పి వస్తుంది.
హ్మ్.
కామన్గా మనకి ఒక పాయింట్లో, ఒక వేలుతో ఈ పాయింట్లో నాకు నొప్పి వస్తుంది అంటే అది జనరల్గా గుండె నొప్పి కాదు. గుండె నొప్పి ఎప్పుడు కూడా డిఫ్యూజ్ అంటే ఇదంతా కూడా ఛాతీ మొత్తం కూడా పట్టేసినట్టు బరువుగా ఉండటం, నొప్పితో పాటు మనకి చెమటలు పట్టడం, గుండె దడగా రావటం, కళ్ళు తిరగటం, ఈ లక్షణాలన్నీ కూడా ఉంటాయి.
హ్మ్.
ఇలాంటి లక్షణాలు ఉంటే దాన్ని మనం హార్ట్ అటాక్ లక్షణాలుగా తీసుకోవాలి. ఒకవేళ ఇలాంటి లక్షణాలు ఉంటే మాత్రం దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి ఫస్ట్ ఈసీజీ తీసుకోవడం వల్ల మ్యాక్సిమం మనకి 80 to 90% మనకి ఈసీజీలో హార్ట్ అటాక్ తెలుసు. కొద్ది సందర్భాల్లో ఈసీజీ నార్మల్గా ఉండి కూడా మనకి హార్ట్ అటాక్ లక్షణాలు ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఫర్దర్గా మనం బ్లడ్ టెస్ట్ చేస్తాం. ట్రోపోనిన్ అని ఒక బ్లడ్ టెస్ట్ చేస్తాం. ఆ ట్రోపోనిన్ బ్లడ్ టెస్ట్ ద్వారా మనకి ఆ వచ్చిన నొప్పి హార్ట్ రిలేటెడ్ నొప్పి లేకపోతే సాధారణమైన కండరాల నొప్పి లేకపోతే గ్యాస్ నొప్పి అని మనం ఈజీగానే తెలుసుకోవచ్చు.
హ్మ్.
కానీ ఎవరికైనా 40 సంవత్సరాలు దాటి ఇలాంటి లక్షణాలు ఉండి పెయిన్ తగ్గలేదు, ఛాతీలో బరువుగా ఉంటుంది, పెయిన్ ఇంటెన్సిటీ పెరుగుతుంది అంటే మాత్రం ఖచ్చితంగా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి ఈసీజీ తీసుకోవడం ద్వారా కూడా చాలా వరకు మనం ముందుగానే ఐడెంటిఫై చేసుకోవచ్చు.